Hi friends, welcome to my channel. Joshna అయితే చాలా కోపంగా కాశీకి అయితే ఫోన్ చేస్తుంది. కాశీకి ఫోన్ చేసిన వెంటనే ఏంటి జోష్నక్క ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ టెన్షన్ పడుతూ వెంటనే కార్తీక్ ఫోన్ చేసి, బావా జోష్నక్క ఫోన్ చేస్తుంది అని చెప్పంగానే చిన్న మరదలు ఏదో ప్లాన్ చేస్తున్నట్టే ఉంది. సరే కాశీ, నువ్వు ఫోన్ని కాల్ కలుపు, జోష్న ఏం మాట్లాడుతుందో నేను కూడా వింటాను అని చెప్పేసి అయితే కార్తీక్ అంటాడు. కార్తీక్ చెప్పిన విధంగానే కాశీ అయితే వెంటనే జోష్న ఫోన్ ఎత్తి, ఏంటి జోష్నక్క ఫోన్ చేశావు అని అంటూ ఉంటాడు. ఏంట్రా నేను చెప్పిందేంటి, నువ్వు చేసిన పనేంటి, అయినా నేను తీసుకొచ్చిన నువ్వు చెక్ ఇచ్చేసి అందరి ముందు ఎందుకు నన్ను ఇరికించావు అని అంటూ ఉంటే, గౌతమ్ గురించి నాకేమీ తెలీదు, గౌతమ్ చెడ్డవాడో మంచివాడో కూడా నాకు తెలీదు, తెలియని దాన్ని నన్ను ఎలా చెప్పమంటావు అని అంటూ ఉంటే, గౌతమ్ ఎలాంటి వాడో నీకు బాగా తెలుసని నాకు తెలుసు, ఈ ప్లాన్ అంతా కూడా ఎవరు వేశారో కూడా నాకు తెలుసు, నువ్వు మీ బావ ఎలా చెప్తే అలా ఆడుతున్నావని నాకు అర్థమైందిలే అని అంటూ ఉంటే, సరే గౌతమ్ ఎలాంటి వాడో నీకు తెలిసినప్పుడు నువ్వే క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే కాశీ అంటాడు. కాశీ అలా అనేసరికి జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే అక్క ఆ పనిలో ఉండు అని చెప్పేసి కాశీ ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇక వెంటనే కార్తీక్, నేను అనుకున్నట్టే జోష్న చేస్తుంది, ఇప్పుడు కాశీ చెడగొడతాని అనుకుంది, కానీ అది కూడా తన ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు ఎలాంటి ప్లాన్ వేస్తుందో ఏంటో. సరే దీప, మనం ఈ రాత్రికి ఇక్కడే ఉండాలి అని అంటుంటే దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి బావా అలా అంటున్నావు అని అంటూ ఉంటే, జోష్నకి ఇప్పుడు ఏ దారి లేదు, తను అందుకే దారులు ఏర్పరచుకోవడానికి ఎంతకైనా తెగేస్తుంది. ఈ ఇంట్లో వాళ్ళెవరికి కూడా ఏమీ కాకూడదు, తనకున్న ఒకే ఒక్క ఆప్షన్ ఈ ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే నిశ్చితార్థం చెడగొట్టాలని, ఆ ఆప్షన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని నెరవేరకుండా చెయ్యాలి అని చెప్పేసి అయితే కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. ఇక జోష్న అయితే చాలా టెన్షన్గా ఉంటుంది. పక్కనే ఉన్న పారిజాతం, ఏంటే ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఉంటే, ఇంకేం చేయమంటావు గ్రాని, నాకు ఉన్న దారులన్నీ మూసుకుపోయాయి, ఏది ఎలా చెడగొట్టాలో కూడా నాకు తెలియట్లేదు అని అంటూ ఉంటే, ఇంతలో దీప అయితే అక్కడికి వస్తుంది. మేడం మిమ్మల్ని చిన్నమ్మగారు రమ్మంటున్నారు, పెద్ద మేడం గారిని అని అంటూ ఉంటే, ఇక పారిజాతం అయితే వచ్చిదిలే వెళ్ళు అని అంటూ ఉంటే, నేను మీతో కాదండి చెప్పేది, చిన్న మేడం గారిని పిలుస్తున్నారు అని అంటూ ఉంటుంది. సరే పద జోష్న వెళ్ళు, ఎందుకో మీ మమ్మీ పిలుస్తుంది, మళ్ళీ నువ్వు తొందరగా వెళ్ళలేదంటే మీ మమ్మీకి కోపం వస్తుంది అని చెప్పంగానే జోష్న పారిజాతం ఇద్దరు కూడా సుమిత్ర గదికైతే వెళ్తారు. సుమిత్ర తన నగలన్నింటినీ కూడా మంచం మీద సదిరి పెడుతుంది. ఇక అదంతా చూసిన పారిజాతం అయితే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అదేంటి సుమిత్ర, నగలన్నీ ఎక్కడ పెట్టావేంటి, ఇది మీ అత్తగారి నగలు కదా అని అంటూ ఉంటే, మా అత్తగారి నగలు నా నగలు ఏవైనా కూడా జోష్నకే చెందాలి. తను రేపు నిశ్చితార్థం ఏవి వేసుకుంటుందో, తనకు ఏం నచ్చుతాయో తనే చూసి తీసుకుని మళ్ళీ రేపు ఉదయాన్నే అన్నీ తీసుకోవాలంటే కంగారు అయిపోతుంది. జోష్న నీకేం కావాలో తీసుకో అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. మమ్మీ నాకు నగల మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఏదో ఒకటి పెట్టుకుంటానులే అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వచ్చి, అదేంటి మేడం, పెద్ద మేడం మీరు అలా మాట్లాడడానికి లేదు, రేపు మీరు కానీ నగలేవి పెట్టుకోకుండా నిశ్చితార్థంలో కూర్చునుంటే అమ్మలక్కలందరూ కూడా ఏంటి ఈ అమ్మాయి పెద్ద కోటీశ్వరరాలు, అలాంటి నగలు పెట్టుకోవట్లేదేంటి, ఒకవేళ ఈ అమ్మాయికి నిశ్చితార్థం ఇష్టం లేదేమో అన్న డౌట్ అయితే వస్తుంది. నిజమేనా జోష్న, నీకు ఈ నిశ్చితార్థం ఇష్టమే లేదా అని చెప్పంగానే పారిజాతం జోష్న కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే సుమిత్ర కోపంగా, రేయ్ నువ్వు ఆగురా అని చెప్పేసి అంటూ ఉంటే, సరే మరి దీప నువ్వు కూడా చూస్తూ ఉండు, మేడం గారు ఖచ్చితంగా నగలు వేసుకోవాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జోష్న అయితే, మమ్మీ నీకు నచ్చిన నగలు తీసిపెట్టు, అవి వేసుకుంటానులే, నాకు కొంచెం హెడేక్గా ఉంది, ఎక్కడి నుండి వెళ్ళాలి అని చెప్పేసి తన గదికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన జోష్న అయితే, గ్రాని ఏదో ఒక ఐడియా ఇవ్వు గ్రాని, ఏదో ఒక విధంగా ఈ గౌతమ్ గారి నుంచి నేను తప్పించుకోవాలి అని అంటూ ఉంటే, ఇంకేం ఐడియాలే, ఆ కాశీగాడు కూడా మనకి ప్లేట్ తిప్పిపెట్టాడు, ఇప్పుడు ఏం ఐడియా వేసినా కూడా మనమే ఇరుక్కుపోతాం. ఓ పని చెయ్యి, నిశ్చితార్థమే కదా, చిన్నగా కానిచ్చేసుకో, పెళ్లి వరకు వచ్చేటప్పటికి ఏదో ఒక ప్లాన్ చేసి చెడగొట్టుకుందాం అని అంటూ ఉంటే ఆ గౌతమ్ గాడు మామూలు నేచుడు కాదు, పెళ్లి కాకుండానే వాడు నా చెయ్యి పట్టుకున్నాడు, నిశ్చితార్థం అయిన తర్వాత వాడు ఎలాంటి పనులు చేస్తాడు ఏంటో అని నాకు భయంగా ఉంది అని చెప్పేసి అయితే జోష్న అంటూ ఉంటుంది. ఇక కార్తిక్ అయితే దీప ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. శివనారాయణ కార్తిక్ దగ్గరికి వస్తాడు. ఏంటి మీరు ఇంకా వెళ్ళలేదేంటి అని అంటూ ఉంటే, అది సార్ మేము ఇవాళ ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాము, ఎందుకంటే రేపు పెద్ద మేడం గారి నిశ్చితార్థం కదా, ఉదయం నుండి సాయంత్రం దాకా ఎన్నో పనులుంటాయి, అన్నీ దగ్గర ఉండే చూసుకుంటాము అని చెప్పంగానే, అదేంటి నువ్వు వెళ్ళకపోతే ఇంట్లో మీ అమ్మ ఒకరిది ఉంటుంది, తననెవరు చూసుకుంటారు, నీ కూతురు కూడా ఉంది కదా అని అంటూ ఉంటే, నా కూతుర్ని అలాగే మా అమ్మని చూసుకోవడానికి ఎలాగా చిన్నమ్మ ఉంది కదా తనే చూసుకుంటుంది అని చెప్పి కార్తిక్ అయితే అంటూ ఉంటాడు. అయినా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నాకు అసలు ఎలాంటి ఇష్టమూ లేదు, మీరు రేపు తొందరగా ఇక్కడికి రండి సరిపోతుంది అని అంటూ ఉన్నా కూడా, అది కాదు సార్, మళ్ళీ మేము వెళ్ళి రావాలంటే కష్టమవుతుంది, ఈ ఒక్కరోజుకి ఇక్కడ ఉండనివ్వండి అని కార్తిక్ అంటున్నా కూడా మీరు వెళ్తారా లేదా అని చెప్పేసి శివనారాయణ ఇద్దరిని కూడా వెళ్ళమంటాడు. ఇక చేసేదేమీ లేక కార్తిక్ అలాగే దీప కూడా బయటకు వస్తారు. ఇక తలుపు కూడా వేసేసుకుని శివనారాయణ అయితే లోపలికి వెళ్తాడు. ఇక వెంటనే కార్తిక్ అయితే, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, జోష్నా ఎలాంటి ప్లాన్ వేస్తుందో ఏంటో, ఎలాగైనా సరే మనం అలర్ట్గా ఉండాలి దీప అని చెప్పేసి కార్తిక్ అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. జోష్నా అయితే బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతం ఒక్కసారిగా జోష్నా చేపట్టుకుంటుంది. ఇక వెంటనే జోష్నా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంతలో పారిజాతం చూసి, హో నువ్వా, ఎవరో అనుకున్నాను అని అంటుంటే, తెలుసే నాకు నీ గురించి, నువ్వు ఏదో పిచ్చి పని చేస్తావని చెప్పే ఓ కంట నిన్ను కనిపెట్టుకుని ఉంటున్నాను, అయినా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే, ఏం చేస్తాను ఇప్పుడు, ఏదో ఒకటి చెయ్యాలి కదా, నన్ను వదులు, నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. అది కాదు జోష్నా, ఇప్పుడు ఏం చేస్తున్నావే అంటే, మరి ఇప్పుడు నాకే దారి లేదు, ఇప్పుడు పెళ్లి కూతురు వెళ్ళిపోయింది, ఇక్కడ పెళ్లి కూతురు లేకపోతే నిశ్చితార్థం ఎలా జరుగుతుంది? ఏ దీపం మీదకో ఈ నేరాన్ని తప్పకుండా నెట్టేయచ్చు, నేను ఒక వారం రోజుల పాటు ఎటైనా వెళ్ళిపోతాను, అప్పుడు నిశ్చితార్థం గొడవ ఏమీ ఉండదు అని చెప్పంగానే, నన్ను ఇరికించేటట్టే ఉన్నావు, నువ్వు వెళ్ళిపోతావు బాగానే ఉంటుంది, అప్పుడు నా పరిస్థితి ఏంటి, అందరూ కూడా నన్నే అడుగుతారు అని అంటూ ఉంటే, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యి, ఆ ఎదవతోని నిశ్చితార్థం చేయించుకునే కన్నా ఒక వారం రోజులు ప్రశాంతంగా ఉండడం మంచిది అని చెప్పేసి జోష్నా కార్ తీసుకుని అయితే వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం అయితే ఇప్పుడు ఏం చెయ్యాలో ఏంటో, ఇప్పుడు జోష్నా వెళ్ళిపోయిన సంగతి నాకు తెలుసని కానీ ఈ ముసలోడికి తెలిసిందంటే నన్ను చంపేస్తాడు, లేదా ఇంటి నుండి బయటకు గెంటేస్తాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఒకవేళ నన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తే కాళ్ళు పట్టుకుంటానులే, అప్పుడే అయినా సరే ఆ ముసలోడు దిగొస్తాడు. ఒకవేళ నిజంగా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే నా జీవితం ఏమవుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఏమైతేలే, ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చెప్పి ఈ ఇంట్లోనే స్థిరపడిపోదాం, అప్పుడు అడిగినప్పుడు చూసుకుందాం, ఏమైంది తిడితే నాలుగు తిట్లు తిడతారు, అంతకు మించి నన్నేం చేస్తారు అని చెప్పేసి పారిజాతం అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇవాటి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.